హాయ్ హలో, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ నిన్న 2 రోజుల కిందట మా తమ్ముడు ఒకడు కజిన్ బ్రదర్ అండి, వాడైతే స్టేటస్ పెట్టుకున్నాడు వాట్సాప్లో. అసలు ఈతకాయలు ఎన్ని అల్లనేరేడు పళ్ళు, ముంజకాయలు, అసలు వాటన్నిటిని చూసి నాకైతే నోరు ఊరిపోతుందండి. అసలు మేమైతే ప్రతి సంవత్సరం ముంజికాయలైనా ఈతకాయలైనా తినేవాళ్ళం అనమాట. ఈసారి మిస్ అయిపోతున్నాను. కనీసం అది సీజన్ అయిపోయేసరికైనా వెళ్ళే భాగ్యం ఉందో లేదో నాకైతే తెలీదు. మాకు ఇప్పుడున్న పరిస్థితుల కారణంగా ఇంకా మీకు తెలిసిందే కదా, మాకైతే లీవ్ దొరకట్లేదు అనమాట. ఆల్మోస్ట్ పిల్లలకి కూడా పాపం చుట్టి అయితే దొరికేసింది. ఇవాళ నుంచి వాళ్ళకి కూడా హాలిడేస్ అనమాట. ఇంకా దేవుడి దయ చూడాలి దొరుకుతుందో లేదో. ఈసారి సమ్మర్ ఇక్కడే గడిచిపోతుందో. మేమంటే ఎలాగలాగా అదవుతాం, అడ్జస్ట్ అవుతాం, కానీ పాపం చిన్నపిల్లలు కదండి. మేము ఆల్మోస్ట్ 6 మంత్స్ కంప్లీట్ అవ్వడానికి వస్తుంది చుట్టికి వెళ్ళి. అక్కడ ఇంటి దగ్గర మా పేరెంట్స్ అయినా సరే, మా అత్తయ్య వాళ్ళైనా సరే అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అనేసి. పాపం మా అత్తయ్య అయితే చాలా వెయిట్ చేస్తున్నారనమాట, వాళ్ళ కొడుకుని చూసుకోవాలని, మనవరాలతో ఆడుకోవాలని. ఇంకా చూడాలి ఎట్లా ఉంటుందో. సో ఇంకా ఈతకాయలు అయితే అండి, మీలో చాలామందికి ఇప్పుడు పిల్లలకు తెలిసి ఉండదు ఈతకాయలు, కానీ మేమైతే అసలు ఎంత తినేవాళ్ళం. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మానేరు దగ్గరలోనే ఉంటుందండి చెట్లు. మేమైతే ఫ్రెండ్స్ ఒక 10 మెంబర్స్ కలిసి అందరము వెళ్ళి ప్రొద్దున్నే చక్కగా అన్నం తినేసి ఇంకా కొంచెం అట్లా అన్నం తిని పోయేవాళ్ళం అనమాట. అట్లా అక్కడ మానేరు దగ్గరలోనే ఉంటుంది కదా, ఇంకా చక్కగా అందులో ఆడుకొని ఈతకాయలు తెంపుకొని అవన్నీ తిని సాయంత్రం దాకా అక్కడే టైం స్పెండ్ చేసి వచ్చేవాళ్ళం అనమాట. అసలు ఆ రోజులు తలుచుకుంటే భలే అనిపిస్తుందండి. ఇప్పుడు అందరికీ పెద్దగా అయిపోయి ఇంకా పెళ్ళిళ్ళు, పిల్లలు వాళ్ళ వాళ్ళ లైఫ్లో బిజీ బిజీ అయిపోయారు. కానీ ఆహా, అప్పుడైతే అసలు ఏమన్నా భలే ఉండేది. ఇంకా ఈసారి ముంజికాయలు తినే అదృష్టం ఉందో లేదో నాకైతే తెలీదు, చూడాలి. ఇంకా ఈ ములక్కాయ రెసిపీ విషయానికి వస్తే ఇంకా చూస్తున్నారు కదా. సో ఇంకా ఎప్పుడు మా ఆయన తీసుకొచ్చినా సరే నేనైతే సాంబార్ చేసుకోవడమే తప్ప నాకు ఇంకో రెసిపీ అయితే తెలియదండి. నిజంగానే ములక్కాయలతో ఇంకా ఏమేమి స్పెషల్స్ చేస్తారని యూట్యూబ్లో చూసి అయితే నేను ట్రై చేశాను అనమాట. ఒక రెసిపీ నాకు బాగా నచ్చి టేస్ట్ మాత్రం నిజంగా అంటే నిజంగా ఫస్ట్ టైం చేసినా సరే నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది. చూస్తున్నారు కదా, 3-4 డేస్ నుంచి అసలు ఆ న్యూస్ చూస్తూ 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 ఎప్పుడు మొబైల్ పట్టుకొని ఉండి ఉండి హెల్త్ కూడా ఖరాబ్ అయిపోయిందనమాట. నా ఫేస్ చూస్తున్నారు కదా ఎలా పీక్కుపోయిందో. సో ఇంకా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందన్నమాట. నైట్ ఆల్మోస్ట్ 10, 10:30 టైంలో అనమాట నేనైతే అప్పటికప్పుడు రైస్ పెట్టుకొని తిన్నాను. సో వీడియో మీకు ఎలా అనిపించిందండి? వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్.